వాళ్ళు, వాళ్ళు, వాళ్ళు.
సరేలే, చెప్పు జనన.
ఉదలి మాంకాళి పట్నంలో ఉంటే బీద బ్రాహ్మడు. పల్లె తిరిగిన ఏడు జాళ్ళు, పట్నం తిరిగిన ఏడు జాళ్ళే. పిల్లలు చెంపకూత, పిల్లలు పోయేది, నుగ్గులు ఏరుకొచ్చుకుంటే కడుపు కాదు, లేకుంటే లే అని.
ఇద్దరు, పుణ్యమ్మ, భాగ్యవతిను.
భాగ్యవతి వాళ్ళు.
పుణ్యమ్మ, ఇద్దరు.
అని ఇంకా ఇంకా పోతున్నారు.
నుగ్గులకు పోయినారు.
పోతుంటే కొన్ని దినాలకు
పుణ్యావతి, భాగ్యవతి.
ఇంకా ఊర్లోకి పోయినాడు వాళ్ళ నాయన. పోతే ఇంక సరే ఎట్ట చేయాలబ్బా, మన కాలం ఇట్లా అయిపోయా అనుకుంటుంటే పార్వతీ పరమేశ్వరుడు వచ్చి ఆయన వాళ్ళు నోములు నోముకుంటూ ఉన్నారంట.
పెట్టకుండా అయినారు అందరు. లే, ఈ పిల్లలు నుగ్గులు ఏరుకొని.
నీళ్ళానికి పోయినారు పిల్లలు. వాళ్ళు నోముకుంటుంటే, "ఇన్నారమ్మా, ఇది ఇన్నాక మీకు కట్టి తోలుతాము" అని చెప్పినారంట.
పార్వతి పరమేశ్వరుడు.
చెప్పినాక ఇంకా తోలినాక, ఇంకో పిల్లలు నోము నోమినాక బాగా దారాలు కట్టి అన్ని కట్టి, అమ్మ, ఎప్పుడు బాగా నోముకోరి అని చెప్పినారంట. చెప్పి తోలి ఇంటికి వచ్చినాక, వాళ్ళ నాయనకు బిచ్చం ఎవడేనోళ్ళు అవదానాలు, గోదానాలు, భూదానాలు బాగా ఇస్తున్నారంట.
నోముతుంటే.
ఎవరు ఇంటికాడికి వచ్చి పిల్లలు ఇంకా ఆ మూలకిన్ని, ఈ మూలకిన్ని ఇంటి వెళ్ళిపోయిన చల్లినారంట. మాడీలు మాడీలు అయిపోయినాయంట. ఎక్కడ
నువ్వు వాళ్ళు పెట్టే ఉసుకే.
ఉసుక ఎక్కడ ఎక్కడ బంగారు కొడుకులు, పట్టు చీరలు అన్నీ అయిపోయినాయంట ఎక్కడ చూడు. అయితే ఇంకా వాళ్ళ నాయన వచ్చి అక్కడిక్కడ తిరిగి చూస్తుంటే ఎవరు అని అంటే నాయన
ఎక్కడ మా ఇల్లు అని. గోదానాలు, అన్నదానాలు, బియ్యము, అయ్యాలు జోల కూడా వచ్చినాయంట.
పిల్లలు పిలుచుకొని దానైనా ఇట కథ అని అన్ని జరిగినదల్లా చెప్పినారట. ఇట కథ నైనా ఇట అని చెప్తే, సరేలేమ్మా, బాగా మనం నోముకునాలని అంటే, ఆయన ఆ రాజులు వచ్చి పాపలకు పెళ్లికి తీసుకుపోయినారంట వచ్చి.
పుణ్యావతి, భాగ్యవతి మొగుడు.
ఇద్దరు వాళ్ళిద్దరికి వచ్చి తీసుకున్నారంట.
చెప్పు, వచ్చి ఇంకా మర్చుకుందిలే.
వాళ్ళ నాయన అంటే సరే నాయన అని వాళ్ళకు బాగా పెళ్లిళ్ళు చేసి, బాగా పేరంటాలు చేసి చేసినారంట.
పుణ్యావతికి భాగ్యవతికి పెళ్లి చేసినాడు తండ్రి.
చేసినాక ఎవరు మొగనింట్లోకి వాళ్ళు పోయినారట. పోయినాక ఇంకా పెద్ద ఆమెకు ఆయన ఏం చేసింది బాగా బాగా అన్నం.
బాగుందట అన్నం.
చిన్న ఆమెకు ఏం చేసింది, మనం ఇంత కోటీశ్వరులుగా నూలు దారం ఏం చేయాలని.
లే, ఈ చిన్న మొగుడు ఎందుకే మనకు,
నూరు అది సొమ్ముల
నూల దారం.
కూర్చోండి.
నూలు దారాన్ని ఆయన తీసి అట వాడేంగట సొర చెట్టు మీద. సొర చెట్టు మీద వాడదెంగితే ఇంకా అది కాయలు
కాయలు కాదట.
వీళ్ళకు అంత బీదరికం వచ్చిపోయినట. బీదరికం వచ్చి ఇంకా
100 సొమ్ముల నూల దారం ఎందుకే నీకు?
అని ఇంకా ఆయన పూరా బీదరికం వచ్చానట. అని ఇంకా అని పెద్దమ్మతోని కన్నా పోయిరాపో కొడుకా అని.
ఎవరు, పుణ్యావతి మొగుడా? ఆహా, ఆమె పెద్దమ్మ ఉంది భాగ్యవతి.
అని చెప్పు పేరు. పోయిరాపో కొడుకా అని ఏమన్నా పెడుతుంది మనకని తోలినారట.
తోలితే ఆయన వాళ్ళకు బాగా ఇట్టే నోముల టైం వచ్చిందట అని అనుకుంటుంటే సరేలే అనుకొని పిల్లగాడు వచ్చినాడని బాగా ఇన్ని రూపాయలు పోసి తోలినట.
కూర్చోరు, కూర్చోరు.
అది మన బొంగులొట్టల. తోలితే వాడు నాకు గొర్రెకు అమ్మ దెంగ నా కట్ట బాగా తీసుకున్నా
బొంగలోడు. కొడకా, బొంగలోట నా గొర్రెలు తీసుకున్నావు
అని అంటే సరేలే అని ఊకానట.
పాపం ఇచ్చినాడు.
అని మళ్ళీ సరేలే అని ఊకుంటే మరో చెంబులో మళ్ళీ పోసి ఇచ్చినట్ట డబ్బులు.
నాయనా, లే, ఎవర్రా నీ లొట్ట గుంజుకొని వాళ్ళు మంది చూస్తారు, లొట్ట నిండా రూపాయలు పోసిందట.
ఇట్లా అని మళ్ళా ఇంకా మరో చెంబు పోసిందట. మరో చెంబు పోస్తే
సాదోడు ఎదురొచ్చినాడు.
అని ఇంకా
సాదోడు ఎదురొచ్చి, "ఇది మరో చెంబు నాదిరా కొడకా" అని గుంజుకున్నాడు.
అని ఇంకా ఆయన వాడు ఏం చేసినాడు, నాకు పోయినాడు. మళ్ళీ ఏడ్చుకుంటున్నాడు. ఏనైనా అంటే ఇట్లా కథ పెద్దమ్మ ఎవడో గుంజుకున్నాడు.
ఇంకా ఎట్లా నోల టైం వచ్చింది, నోమి దండలు ఇస్తాను నాయనా, వద్దులే మీకు దరిద్రం ఉంది.
అని ఇంకా
యావి కాకుండా అవుతున్నాయి మీకు.
అని మళ్ళా నోమినాక మళ్ళా పిల్లలకు దారాలు కట్టి వానికి ఇట్లా కథనైనా మళ్ళా నోముకున్నాలని
మా అమ్మకి చెప్పు, నాయన చెప్పు, నోముకోరి.
నోముకోరని చెప్తే
దరిద్రం వచ్చింది మీకు, అన్నం లేదంట, తిన్నిక బువ్వ లేదంట, బట్టలు లేవంట, పాపం బీదతనం వచ్చిందంట.
అప్పుడు బాగా అయినారు.
కథ. స్వామి కథ.
పెద్దమ్మ.
అయినాక మళ్ళీ వాళ్ళు వచ్చినాక బాగా అయినారట.
భాగ్యవతి, పుణ్యవతి.
అది.
అయిపోరు నాయనా మీరు.
నోముకోరని అయినాక బాగా అయినారట.
నాయనా నోమినారట.
ప్రతి సంవత్సరం నోములు చేసుకుంటే అన్ని పంటలు అన్ని
బాగా అన్ని వస్తాయని.
అయిపోయినా?
అందుకు ప్రతి సంవత్సరం మనం నోములు చేసుకోవాలి.
అందరికీ ఇట్లా చేసుకుంటారు.
అట్లా అట్లా. నోమాల ఎప్పటికీ చేరడుగా నోముకునాలి, ఒకరికి ఇవ్వకూడదట దరిద్రం.
పోగొట్టుకోకూడదు.
ఒకరికి ఇస్తే దరిద్రం.
అరే నీ అమ్మ నీ కట్ట తీసుకునే సాకు.
అదే
నీ కట్ట తీసుకునే కానీ నాకు గొర్రెలు చచ్చిపోతున్నాయి, పొర్ర నీ కట్ట నీ కానీ ఇచ్చినట. తీసుకునేనట.
మళ్ళీ రివర్స్ వస్తుంటాయి కదా.
రివర్స్. మళ్ళా మరో చెంబులో తీసుకునేటి నీ ఇది తీసుకునే కాబట్టి నాకు బిచ్చమే దొరుకుతలేదని వాడు ఇచ్చినట.
ఎదురొచ్చాను. మాకొద్దు ఆయన సొమ్ము ఆయనకి బాగా వస్తుందట నోమినాక.
అని ఇంకా మళ్ళా ఇంకా అన్నాక మళ్ళీ వాళ్ళ పెద్దమ్మ ఇంకా మళ్ళా ఇగో ఇట కథ అని ఇంటికి పోయి చెప్పినానట. చెప్పి ఇంక బసంగా అమ్మ ఇట కథ పెద్దమ్మ చెప్పాను అంటే సరేలే అని ఇంకా వాళ్ళు నవ్వుకుంటున్నారట.
వాళ్ళు నోములు నోచినాక ఇంటికి పోతుంటే ఆయన అవన్నీ పోయిన వల్లే వెనకాలకి వచ్చినాయి కదా.
వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
అది.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, మా జనాన్న చెప్పిన గౌరీ నోము కథ. ఇది వచ్చేసరికి మనకు కార్తీక మాసంలో పున్నమి రోజులు మేమైతే నోములు చేసుకుంటాము. కొందరికి ఉదయాన్నే పూజ ఉంటుంది, కొందరికి సాయంత్రం నోములు ఉంటాయన్నమాట. రెండు రకాలు ఉంటాయి. సో మా ఇంట్లో అయితే సాయంత్రం నోములు అన్నమాట.
సో మేమైతే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మీరు కూడా విన్నారు కదా భాగ్యవతి పుణ్యావతి అక్క చెల్లెళ్ళ కథ. మనము నోములు ఇలాగా అంటే అన్ని అత్రాసలు, అరిసెలు చాలా ముఖ్యం అన్నమాట. అరిసెలు అలాగే కుడుములు ఇంకా నైవేద్యం అన్నీ పెడుతూ ఉంటాం కదా. ఇవన్నీ పెట్టి చేయాలి అని ఏమీ లేదనమాట. మనకి ఏమీ లేని స్థితిలో కూడా 21 బెల్లపు అచ్చులు ఉంటాయి కదా, అవి మనం కొత్త చాట తెచ్చి మనం దారాలు తెచ్చుకొని 21 బెల్లపు అచ్చులు పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే మనము ఇలా గ్రాండ్గా చేయాలి, ఇలా ఉంటేనే చేయాలి అని ఏం లేదనమాట. మనము ఏమీ లేకున్నా ఆ గౌరీదేవి పూజ చేసుకుంటే మన ఇంట్లో సిరి సంపదలు, సుఖ సంతోషాలు అన్నీ తులతూగుతాయన్నమాట. మేమైతే ఇలా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. మార్నింగ్ నుండి ఏమేం వంటలు చేశాను, ఎలా పూజ చేసుకున్నాము అనేది నేను నెక్స్ట్ రాబోయే వీడియోస్లో చెప్తాను. ఫస్ట్ అయితే మీరందరూ ఈ కథను విన్నారు కదా, ఎవరికైనా కథను రాని వాళ్ళు కూడా ఈ వీడియో అయితే పెట్టుకుంటారు అనేసి నేనైతే వీడియో అయితే తీశానన్నమాట. జనాన్నతో కథ చెప్పుకొని ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం RupaNaidu life Style ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. నేను మీ RupaNaidu. Thank you so much for watching. Like అయితే తప్పకుండా చేయండి.